హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన అందరికీ ఇష్టమైన మల్లెపూలు, మల్లెపూలు చాలా అంటే చాలా ఇష్టం. అలాగే సన్నజాజులు. సో ఈ సన్నజాజులు మా చెట్టుకు పూచిన పువ్వులు అన్నమాట. సో చాలా అంటే చాలా మంచి సువాసన వస్తుంది కదా వీటితోటి. ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఈ పువ్వులు అంటే ఇష్టం అనేసి నేనైతే అనుకుంటున్నాను. మన ఆడవాళ్ళకే కాదండి, దేవతలందరికీ కూడా ఈ పువ్వులు అంటే చాలా ఇష్టము. ఇంకా పూజా మందిరంలో అలా అలంకరించి పూజ చేస్తుంటే ఉంటుంది, ఆహా కన్నుల పండుగలా ఉంటుంది కదా పూలతోటి ఇలా అలంకరించి పూజ చేస్తూ ఉంటే. సో ఆ సన్నజాజులు మరి మాల అంటే చాలామంది రకరకాలుగా కడుతూ ఉంటారు. నేనైతే ఇలా సింపుల్గా కడతాను. ఒకవేళ మాల కట్టడం రాకపోతే షేర్ చేస్తాను. తప్పకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా ఈజీ. కొంతమంది రకరకాలుగా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అల్లుతూ ఉంటారు. సో నేనైతే చాలా సింపుల్గా ఇలా అల్లుతూ ఉంటాను పూలనైతే. ఇంకా సన్నజాజుల మాటకు వస్తే నాకం అయితే చాలా ఇష్టం అన్నమాట. సన్నజాజులు కానీ మల్లెపూలు కానీ. సో అంటే అంత ప్రాణం అంటే ప్రాణం అన్నమాట ఈ పువ్వులు అంటే. సో నాకే కాదండి, చాలా మందికి ఇష్టమయ్యే ఉంటుంది ఈ పువ్వులు. సో మీలో ఎవరెవరికి ఇష్టమో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. సో ఇలా అయితే నేను సింపుల్గా అల్లుతాను అనమాట. సో పూల దారంతో అల్లుతున్నాను. చాలామంది మిషన్ కుట్టే దారంతో కూడా అల్లుతారు, అవి ఊరికే తెగిపోతూ అంటే కట్ అయిపోతుంటాయి. బట్ నాకైతే ఈ దారంతో అల్లడం ఇష్టం అనమాట. సో చక్కగా ఉంటాయి అన్నమాట తెగకుండా. సో ఇలా సింపుల్గా అయితే అల్లుతాను. ఇంకా చా కొంతమంది నేను చా చూసాను అనమాట, కాళ్ళ దగ్గర దారం కట్టేసి అలా కూడా మధ్య మధ్యలో పెట్టేసి అల్లుతుంటారు. సో ఎవరెవరి అభిప్రాయం వాళ్ళది. బట్ నాకైతే ఎందుకో కాళ్ళకి దారం కట్టి ఆ పూలు అల్లడం ఎందుకో నచ్చదు, ఇష్టం ఉండదు పూలని. అలా అంటే ఒక్కొక్కరి అభిప్రాయం, నా అభిప్రాయం నేను చెప్తున్నాను అంతే. ఎవరు నేను అంటే కించపరచడం కానీ మాకు ఇలాగే అల్లొస్తుంది అని చెప్తారు కదా, వాళ్ళనేమి అలా అనట్లేదు. బట్ అలా నాకు నచ్చదు అని చెప్తున్నాను అంతేగాని. సో ఎవరి ఇష్టం వాళ్ళది. సో ఎవరికి వచ్చినట్టు వాళ్ళు చేస్తారనుకోండి. ఇక నేనైతే ఇలా సింపుల్గా దారం తీసుకొని అటు రెండు పువ్వులు ఇటు రెండు పువ్వులు పెట్టుకుంటూ ఇలా ఒక మడతలాగా వేసి మళ్ళీ రెండు వేల సాయంతో ఇలా ముడిలాగా వేస్తానన్నమాట. సో చాలా అంటే చాలా సింపుల్గా అల్లుతాను. సో మీరు కూడా ఒకవేళ మీకు రాకపోతే ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది మాల అయితే.
సో ఇలా అయితే నేను సింపుల్గా అల్లుతాను. ఇంకా సన్నజాజులే కానీ, విరజాజులే కానీ, మల్లెపూలే కానీ, సో ఎన్నో రకాలు ఉంటాయి. నాకైతే కొన్ని పేర్లే తెలుసు. సో ఇవైతే మా చెట్టుకు పూచిన పూలు అన్నమాట. సో చాలా బాగుంటాయి సైజు కానీ, ఆ సువాసన అయితే అబ్బాబాబాబా, ఒక చిన్న ఇలా మాల కట్టుకొని పెట్టుకున్నామంటే ఇల్లంతా కూడా గుమగుమలాడిపోతుంది అనమాట. అంత బాగా సువాసన అయితే వస్తుంది, విరజల్లుతుంది పువ్వులైతే. ఇంకా అలాగే మనం పూజా మందిరంలో అమ్మవారికి గన అల్ అలంకరణ చేసామనుకోండి, అమ్మవారు కూడా ఎంత కలకలలాడుతూ ఉంటారు కదా. సో చాలా బాగుంటాయి ఈ పువ్వులు. సో నాకైతే చాలా ఇష్టమైన పువ్వులు అన్నమాట. సో సన్నజాజులే కానీ, మనకి ఆ మల్లెపూలు కూడా చాలా బాగుంటాయి కదా, అవి కూడా. ఇవైతే తొందరగా వాడిపోతాయి అన్నమాట, వడిలిపోతాయి ఈ పువ్వులు అయితే. మల్లెపూలు కొంచెం టైం ఎక్కువనే ఉంటాయి, కానీ ఈ సన్నజాజులు అయితే కొంచెం తొందరగానే వడిలిపోతాయి కదా. ఇంకా ఇలా అయితే నేను మాల కడుతూ ఉంటాను. మీరు ఎలా కడతారో తప్పకుండా షేర్ చేసి చెప్పండి. చూసారా, మాటల్లోనే నేనైతే మాల అయితే రెడీ చేసేసాను. చాలా బాగా వచ్చింది అన్నమాట మాల. సో నేను ఇంకా కొంచెం దగ్గరగా కూడా అల్లుతానన్నమాట. ఇంకా మీతోటి ఈరోజు షేర్ చేయాలి అల్లడం అనేసి కొద్దిగా దూరం అయితే వచ్చేసింది. సో నాకు దగ్గరగా అల్లడం చాలా ఇష్టము. అలాగే నేను చాలా బాగా దగ్గరగా అల్లుతాను. సో నాకు ఎన్ని పూలు ఇచ్చినా నేనైతే చక్కగా కూర్చొని అల్లడం అంటే నాకు చాలా ఇష్టమైన పని అన్నమాట. సో చాలా బాగుంటాయి కదా ఈ సన్నజాజులు. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.